లేని పరిస్థితి ఉంది సార్.
గారు, గౌతమ్ గారు రైట్ మాట్లాడదాం మళ్ళీ. పాపారావు గారు ఉన్నారు. పాపారావు గారు, మొత్తం మీద BRS క్యాడర్ అయోమయంలో పడిందా కవిత ఎపిసోడ్తో, మీరు ఎలా చూస్తున్నారు? పాపారావు గారు మ్యూట్ తీసి మాట్లాడండి, మ్యూట్ తీసి మాట్లాడండి.
BRS క్యాడర్ అయోమయంలో పడాలనేది ఒక సెక్షన్ మీడియాకి బాగా బలమైన కోరిక. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే BRS లో సంక్షోభం రావాలి, దాన్ని సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలనే కోరికతో ఈ పనికి మాలినటువంటి, అసలు ఆ లెటర్లో ఏముంది, లెటర్ చదివాను నేను కూడా, నా దగ్గర కూడా పంపారు మనోళ్ళే, లెటర్ చదివాను, లెటర్లో ఏమీ లేదు, మామూలుగా చాలా సాదా సీదా ఉత్తరం పార్టీ గురించి చర్చ, అది నోటితో చెప్పినా మరి మీడియా ముందు చెప్పినా ఏమీ కాదు. దానికి ఎగ్జాగరేట్ చేసుకొని ఆమె ఎయిర్పోర్ట్ దిగ్గానే పోయి మైకులు పెడితే ఆమె పాపం నోరు జారి దెయ్యాలు ఉన్నాయని చెప్పి ఓ మాట మాట దాన్ని మళ్ళీ పెంచి దాని దగ్గర నుంచి అసలు లెటర్ పోయింది. ఇప్పుడు లెటర్ లెటర్లో కంటెంట్స్ చర్చ పక్కన పెట్టేశారు, ఎందుకంటే లెటర్లో ఏమీ లేదు, లెటర్లో ఏమీ లేదు. ఆ తర్వాత ఆమె చేత మాట్లాడించిన మీడియా ఉంది కదా, సంతోషపడుతుంది, దాన్ని సెలబ్రేట్ చేసుకుని దెయ్యాలు ఉన్నాయి అంటే టిఆర్ఎస్ అనే నేను స్పష్టంగా చెబుతున్నా సార్, నేను ఆంధ్రవాడిని అయినా స్పష్టంగా చెబుతున్నా, తెలంగాణ భవిష్యత్తుకు టిఆర్ఎస్ లేకుండా భవిష్యత్తు లేదు తెలంగాణకి. నేను టిఆర్ఎస్ కాదు, నేను కమ్యూనిస్ట్ని, నా భావజాలం దృష్ట్యా నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాను, ఏ పార్టీలో లేని ఇప్పుడు భావజాలం నాది కమ్యూనిస్ట్ భావం, టిఆర్ఎస్ లో సభ్యత్వం లేదు నాకు. కానీ చెబుతున్నా, తెలంగాణ కమ్యూనిస్ట్ తెలంగాణలో అధికారంలో రారు కాబట్టి టిఆర్ఎస్ఏ కరెక్ట్ తెలంగాణకి.
సరే సరే, కవిత గారు కవిత గారు టెన్షన్ లో టెన్షన్ లో మీడియాతో అలా మాట్లాడారని అనుకుందాం. పాపారావు గారు, పాపారావు గారు
ఆగండి, కానీ వినండి వినండి, నన్ను ఇంటరప్ట్ చేయొద్దు, చాలా సీరియస్ గా తీసుకుంటున్నా.
రైట్,
కావాలని ఈ టాపిక్ల మీద జరుగుతున్నటువంటి అనవసరమైన రాద్ధాంతం టిఆర్ఎస్ అంటే పరిపాలన ద్వారా చేతకాక, పరిపాలన ద్వారా ప్రజలను రంజింపజేసి స్థానిక సంస్థల్లో గెలిచే సత్తా లేక చేతగాక ఇట్లాంటి సంక్షోభాలు తెచ్చే మనం నాలుగు సీట్లు గెలుచుకుందామనే ప్రయత్నం చేస్తున్నటువంటి దుస్థితి ఉంది, కనపడుతుంది తెలంగాణలో ఇట్లాంటి కొంతమందికి. అందుకని ఏంటంటే చెబుతుంది స్పష్టంగా, ఒక సెక్షన్ మీడియా, మళ్ళీ చెబుతున్నా, ఒక సెక్షన్ మీడియా పని కట్టుకొని ఇంకా మాట్లాడితే కుట్రపూరితంగా లాగి సాగిస్తున్న వ్యవహారం ఇది. దీన్నంతా వాళ్ళకు కూడా తెలిసింది మనసా వాచా చూసుకుంటే, ఆ లెటర్ చదువుకుంటే ఎవరికైనా అర్థం అవుద్ది, దానిలో ఏమీ లేదు. కానీ కుట్రపూరితంగా జరుగుతుంది. కుట్రని కుట్రనాలి బాధ్యత ఒక అనలిస్ట్ గా నాకుంది, ఒక న్యూట్రల్ గా చూసే వ్యక్తిగా నాకు ఒక బాధ్యత ఉంది, ప్రజల తరఫున ప్రజల బాగు కోరేవాడిగా ఒక కుట్ర జరుగుతుంది ఇక్కడ చెప్పే బాధ్యత నాకు.
అదే అదే ప్రజల్లో పాపారావు గారు, అదే ప్రజల్లో వస్తున్నటువంటి ప్రశ్న ఇప్పుడు ఎవరో నేతలో నే రైట్, నేను మీరు కాదండి, బయట ప్రజల్లో జరుగుతున్నటువంటి పాపారావు గారు పాపారావు గారు నా ప్రశ్న వినండి ఒకసారి, ఒకసారి నా ప్రశ్న వినండి.
గమనించాలి, చాలా తప్పిది. ఏం ప్రశ్న వస్తుంది? ఎవరు ప్రజలు, మీరా నేనా? ప్రజల దగ్గర ఏం లేదు, ప్రజలు ప్రజల దగ్గర మీరు ప్రశ్న రగిల్చ రగల్చాలని చూస్తున్నారు. ప్రజలు ప్రజలు నేను చెప్తాను సార్, వినండి వినండి వినండి, నాకు అర్థమైంది, మీ ప్రశ్న అర్థమైంది, మీరు చాలా సీరియస్ లో పడుతున్నారు, మీ ప్రశ్న అర్థమైంది నాకు, నాకు అర్థమైంది.
లేదు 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 ప్రజల్లో వినిపిస్తున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, లేదు బయట కార్యకర్త లేదా నేత కాదు, స్వయాన డాటర్ కూతురు కేసీఆర్ కి, సో ఫోన్ చేయొచ్చు కదా,
మీరు సృష్టించిందేగా, మీరు సృష్టించిందేగా ఆ సమస్య, మీరు సృష్టించిందే, మీడియా సృష్టించిందేగా, మీడియా చర్చలు పెట్టి సృష్టించిన సమస్య.
ఫోన్ చేయొచ్చు కదా. అంతకు ముందే ఎయిర్పోర్ట్ లో దిగగానే కూడా లేదు పాపారావు గారు, పాపారావు గారు పాపారావు గారు నిజాలు మాట్లాడుకుందాం.
ఆగండి, మీరు వాదించద్దు, నన్ను పిలిచారు, నన్ను మీరు క్వశ్చన్ అడగటమే మీ డ్యూటీ. నా ఇష్టం వచ్చిన జవాబు చెప్పుకుంటా జనాలు జడ్జ్ చేసుకుంటారు, జనాలు జడ్జ్ చేసుకుంటారు, జవాబు నా ఇష్టం, మీరు అడ్డం రావద్దు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి. ఎయిర్పోర్ట్ లో దిగగానే కూడా నేను డాడీకి కాల్ చేశానని కూడా చెప్పుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే ఫోన్ లో మాట్లాడచ్చు కదా, లెటర్ రాయాల్సిన అవసరం ఏముంది?
మీరు అడ్డం వస్తే మీరు డిఫెన్స్ లో ఉన్నారు, మీకు కూడా ఇబ్బంది ఉందని అర్థమవుతుంది అందరికీ. మీరు నన్ను చెప్పనిస్తేనే మీకు గౌరవం ఉంటుంది. నేను చెబుతున్నా ఇక్కడ వాస్తవానికి ఏంటంటే జనాల్లో ఇప్పుడు ఇందాక గౌతమ్ ప్రసాద్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా జనాల్లో పోతున్నాను, చూస్తున్నాను.
రైట్, చెప్పండి.
కేసీఆర్ అన్న టిఆర్ఎస్ అన్న ఒక వేవ్ ఉంది ఈరోజు తెలంగాణలో. దక్షిణ తెలంగాణలో కూడా ఎక్కడైతే టిఆర్ఎస్ మామూలుగా పెద్ద బలంగా ఉండదు, అట్లాంటి చోట కూడా కేసీఆర్ కి నీరాజనాలు పడుతున్నారు జనం. కేసీఆర్ కరెక్ట్ తెలంగాణ కానీ నిజం. అట్లాంటి వాతావరణంలో ఒక ఏదో చేయాలని చెప్పి టీకప్లో తుఫాన్ని సృష్టించి దాన్ని అంతా మీడియాతో పెంచి, కాగితం పుల్లు ఇవన్నీ మీడియాతో పెంచి ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి దుర్మార్గమైన ప్రయత్నం కళ్ళ ముందు కనపడుతుంటే నేను ఊరుకోలేకపోతున్నా. అందుకే మాట్లాడుతున్నా, చాలా దుర్మార్గమైన ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, ప్రజల సమస్యలు. రైతులు రైతులు ధాన్యం తడిచిపోతుంది ఒక పక్క, ధాన్యం కొంటల సేకరణ సరిగ్గా జరగటల్లా, రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు, తీసుకున్న సేకరించిన ధాన్యానికి సరిగ్గా డబ్బులు ఇవ్వటల్లా, ఎన్నో సమస్యలు, ప్రజల సమస్యలన్నీ వదిలేసి దీని మీద పడ్డారు. ఇది మంచిదా? ఇది నేను నేను ఒకటే చెప్తున్నా సార్, నేను ఖచ్చితంగా చెబుతున్నాను, నన్ను ఎవరు పిలిచినా డిబేట్లో పిలవకపోయినా నాకు I don't care. కానీ నేను చెప్పేది ఒకటే, అన్యాయాన్ని అన్యాయం అనలేని వాడు జర్నలిస్టు కాదు, మనిషి కాదు. ఇది అన్యాయం, ఇది మోసం. అమ్మాయికి కంటెంట్ డిస్కంటెంట్ ఉంటుంది ప్రతి వాళ్ళకి. ఒక పార్టీ ఒక కుటుంబంలోనే తండ్రి మీద కూడా డిస్కంటెంట్ ఉంటుంది, పిల్లలకి తండ్రి మీద ఉంటుంది, పిల్లల మీద తల్లిదండ్రులకు ఉండొచ్చు. ఒక కుటుంబంలోనే నాలుగు రకాల వాయిసెస్ నాలుగు రకాలుగా ఉంటాయి. దాన్ని ఇంత చేసి ఇంత చేసి అయినా మరి ఒక పక్క కవిత గారు ఏం చెప్తున్నారు, నిన్న కే నిన్న కేటీఆర్ కి నోటీసులు ఇస్తే ఆ ఫార్ములా వన్ దాని మీద ఆమె ఖండించారు కదా, మళ్ళీ దాన్ని ఎవరు మాట్లాడు చర్చ పెట్టరు. ఆమె ఖండించారు, కేటీఆర్ కి నోటీస్ ఇచ్చిన దాన్ని కవిత గారు ఖండించారు, అన్యాయం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు, మమ్మల్ని ఏదో చేయాలని చూస్తున్నారు. ఏంటంటే ఒక అన్యాయం. ఆ కేటీఆర్ గారు మరి ఎందుకు కేటీఆర్ ఎందుకు సమర్థిస్తున్నాం, వెనకేసుకు ఎందుకు వస్తుంది ఆయన? పార్టీ పరంగానే కదా వెనకేసుకు వస్తుంది. పార్టీలో తప్పులు ఉన్నాయంటే తప్పులు ఉన్నాయంటుంది. మంచి మంచి పార్టీ పరంగా ఐక్యత కావాలనుకుంటుంది, ఐక్యత గురించి మాట్లాడుతుంది పార్టీని. అందుకని ఏంటంటే ఆ పార్టీ ఆ పార్టీ నేను కాదు, ఆ పార్టీ ఆ పార్టీ కాదు, కానీ ఆ పార్టీ ఎజెండాలో చాలా మంచి భాగం, చాలా పెద్ద భాగం తెలంగాణకి పనికొచ్చేది.
సరే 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 పాపారావు గారు పాపారావు గారు పాపారావు గారు ఇప్పుడు రాజకీయ విశ్లేషకులుగా ఒక ఒక మాట చెప్పండి నాకు.
చెప్పండి.
నిజంగా BRS మేలు కోరేవారి అయితే ముందు ఎయిర్పోర్ట్ లో దిగగానే ఫోన్ చేసి మాట్లాడి ఉండొచ్చు కదా. ఈ లేఖ రాయడం, ఈ లేఖ బయటికి రావడం ఇదంతా పక్కన పెడితే ఇంకో విషయం ఇంకో విషయం మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలే, ఒక క్వశ్చన్ నన్ను అడగనివ్వండి.
ఆ మన మైకులు ఎక్కడ ఆగుతాయి? ఫోన్ చేసిన దాకా ఎక్కడ ఆగింది మైకు?
ఇప్పుడు మా ఫోన్లో మాట్లాడి ఇవన్నీ చేయొచ్చు.
అడగండి.
అదేవిధంగా ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందు కూడా ఇలా చేసి లేదా బీజేపీలో విలీనం చేయడాన్ని నేను ఒప్పుకోను, నాకు జైల్లోనే దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందని ఈ వ్యాఖ్యలన్నీ ఎలా చూడాలి? అది ఈ రోజు మాట్లాడారు ఆవిడ స్వయంగా, దాన్ని మీరు ఎలా చూస్తారు?
సరే, అది అది సరే. ఇప్పుడు నేను ఒకటే చెబుతాను, నాకు నేను ఇప్పుడు కాదు, నేను చాలా క్షుణ్ణంగా రోజు చాలా యూట్యూబ్ వీడియోలు పాతవి కూడా చూస్తుంటా. చాలాసార్లు రాత్రిపూట మేల్కొని ఉన్నప్పుడు చాలాసార్లు కంటిన్యూస్ గా రెండు మూడు గంటలు ఉన్న వీడియోలు కూడా చూస్తుంటా. నేను తెలంగాణ రాకముందు open talk with R K Radhakrishna గారితో, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారితో కేసీఆర్ మాట్లాడింది నేను చూసే వీడియో.
ఇప్పుడు కాదు ఆయన బీజేపీతో సంబంధం నాకు వద్దని చెప్పింది. అప్పట్లో వీడియోలోనే బీజేపీ గురించి వస్తే బీజేపీతో నాకు కుదరదని చెప్పేశాడు ఆయన అప్పట్లోనే, తెలంగాణ రాక ముందు ఆయన ఇచ్చిన ఓపెన్ టాక్. అప్పుడు ఆయన ముందుగా జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకోడు కదా. అందుకని ఏంటంటే బీజేపీతో నాకు తెలిసి కేసీఆర్కి ఎట్టి పరిస్థితుల్లో ఏ పొత్తు కుదరదు, అది సాధ్యం కాదు, కేసీఆర్ స్వభావానికి దానికి కుదరదు. అందుకని ఏంటంటే సరే కవితకి కొంచెం అప్రహెన్షన్స్ ఉండొచ్చు, ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు, ఆ అమ్మాయి చెప్పింది కదా నన్ను అరెస్ట్ చేశారు, నేను బీజేపీ అరెస్ట్ చేసింది కాబట్టి నాకు కొంచెం ఆ విషయంలో హైపర్ సెన్సిటివ్ గా ఉండొచ్చు, నేను కొంచెం ఎక్కువ సెన్సిటివ్ గా ఉండొచ్చు అనే విషయాన్ని ఆ అమ్మాయి మాట్లాడింది. అమ్మాయి కొంచెం దాని గురించి ఎక్కువ ఆందోళన చెందుతుందేమో అండి, ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొపోవటం, ఆ తర్వాత దానికి ముందు వేరే ఇదిలో కూడా ఆ పోటీలో లేకపోవటం, దీంతో కొంచెం ఏమైనా బీజేపీకి ఫరగపోతున్నారా అని ఆమెకు డౌట్ ఉండొచ్చు మనలాగే. నాకు తెలియదు, తెలియని విషయాలు నేను పెద్ద లోతుకు పోను, కానీ ఉంటే ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు. విభేదాలు ఉంటే ఏ పార్టీలో లేవు విభేదాలు? అన్ని పార్టీల్లో ఉన్నాయి విభేదాలు, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి అన్ని పార్టీలు. ఇది ఒక మిలిటెంట్ పార్టీ వర్కింగ్ చెప్పాలంటే తెలంగాణ లక్ష్యం కోసం పుట్టినటువంటి ఉద్యమ పార్టీ, ఉద్యమ పార్టీ స్వభావాన్ని కోల్పోవాలి. ఎందుకంటే వాళ్ళలో చాలా మంది నేను చూస్తానే ఉంటాను, బయట అన్ని పార్టీలో వాళ్ళని చూసినట్టే వాళ్ళని చూస్తా చాలా తేడా ఉంది, వాళ్ళకి మిగతా వాళ్ళకి చాలా తేడా ఉంది. వాళ్ళల్లో ఇంకా ఒక కమిట్మెంట్ ఏదో చేయాలి తెలంగాణకు అనేది ఉంది. కొన్ని లోపాలు ఉన్న కొంతమందిలో ఏదో చేయాలి తెలంగాణ మనది, దీనికి ఏదో చేయాలనేది, అంత క్యాష్ అండ్ క్యారీ కాదు ఇక్కడ. అది నేను చూశాను స్పష్టంగా, చాలా తేడా చూశాను.
రఘు రఘునందన్ గారి కామెంట్స్ ఎలా చూస్తారు?
నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాను కాదు, వినండి ఒక్క నిమిషం, నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాను, నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాను.
BRS BRS చెల్లని రూపాయిని కామెంట్.
కమ్యూనిస్ట్ కమ్యూనిజం చాలా ఉదాత్తమైన మహత్తరమైన సిద్ధాంతం. కానీ కమ్యూనిస్ట్ పార్టీలు నేను పనిచేసినప్పుడు చూశాను కదా, వాళ్ళకంటే కూడా టీఆర్ఎస్ లో చాలా బాగున్నారు, మనుషులు బాగున్నారు, వాళ్ళ దగ్గర మనసు ఉంది, వాళ్ళు ఆదరిస్తున్నారు ఇతరుల్ని. నేను మిగతా పార్టీలు అన్ని, నేను కమ్యూనిస్ట్ పార్టీలో యాభై ఏళ్ళు పనిచేశాను సార్, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి సుమారుగా ఇప్పుడు ఈ సంవత్సరానికి యాభై ఏళ్ళు పనిచేయలేదు, కానీ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం ఆ పార్టీతో దూరం అయ్యాను. నేను సుమారుగా ఈ సంవత్సరానికి అయితే యాభై ఏళ్ళు నా కమ్యూనిజంతో నా ప్రయాణం. నేను చూస్తానే ఉన్నా కమ్యూనిస్ట్ పార్టీల స్వభావాన్ని, నాకు అంత పరిచయాలు ఉన్నాయి అన్ని పార్టీలు. ఇవన్నీ ఏంటంటే వాళ్ళకంటే వీళ్ళు ఉదాత్తంగా ఉన్నారు. వీళ్ళలో చాలా మందిలో ఇంకా ఏదో ఒక లక్ష్యం పట్ల చిత్తశుద్ధి, ఏదో చేయాలనే తాపత్రయం ఉంది. బహుశా నేను అనుకోవటం దాన్ని మనం డ్యామేజ్ చేయకూడదు, సాధ్యమైతే మనం సాయం చేద్దాం దానికి. నేను ఒక ఫెలో ట్రావెలర్ గా వాళ్ళతో పాటు లేకపోయినా, వాళ్ళ పార్టీలో లేకపోయినా తెలంగాణకి మంచి జరగాలి, తెలంగాణ ప్రజలకి మంచి జరగాలని కోరుకునేవాడిగా వాళ్ళ మీద కుట్రలు జరగకూడదు. ఇప్పుడు జరిగినది అంతకుముందు అప్పులు అప్పులని తెగ ప్రచారం చేశారు ఎలకి ఎన్నికలకు ముందు, అప్పులు అప్పులని ప్రచారం చేసి అది చేసి ఇది చేసి దాన్ని జనాల్లోకి ఇంకించి ఆఖరికి తీసుకెళ్లేసరికి కేసీఆర్ ఓడించారు. ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఎట్లాంటి పరిస్థితి ఉందో తెలంగాణలో మనందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. మనసులో పైకి ఏం మాట్లాడినా కేసీఆర్ ఓడిపోవడం వల్ల తెలంగాణలో ఎట్లాంటి పరిస్థితి వచ్చిందో మనందరికీ తెలుసు. జనాలకి జనాలకైతే బాగా తెలుసు, మనందరికీ కూడా తెలుసు, ఆ అనుభవాలు మనకు లేకపోయినా. ఇట్లాంటి దుస్థితి మళ్ళీ తెలంగాణకు ఇంకో దఫా తెచ్చిపెట్టుకోకూడదు, ఇంకా ఇంతకంటే దిగజారే స్థితికి రాకూడదు తెలంగాణకి. కాబట్టి మనసున్న వాళ్ళుగా, మంచి వాళ్ళుగా, నిజాయితీ పరులుగా, నికార్సైనటువంటి చిత్తశుద్ధి ఉన్న వాళ్ళుగా, ప్రజల పట్ల కమిట్మెంట్ ఉన్న వాళ్ళుగా ఇక్కడ కూర్చున్నాం కాబట్టి అనలిస్ట్ గా వచ్చో లేకపోతే పార్టీల తరఫున వచ్చో, మనం ప్రజలకి కమిటెడ్గా ఉండటం అంటే నిజాలు మాట్లాడటం, ప్రజల పట్ల చిత్తశుద్ధితో ఉండటం, దానికోసం ఉన్నదున్నట్టు మాట్లాడుకుందాం అనేది నా ఉద్దేశం.
ఒక ఒక లిస్ట్ గా చెప్పండి, తెలంగాణలో ప్రజల సంక్షేమం లేదా హ్యాపీగా ఉండాలి, బాగుండాలి అంటే BRS బీజేపీనా Congress?
మీడియా సరే,
Congress ఏమో ప్రజాప్రభుత్వం మాదంటుంది, గత BRS ప్రభుత్వం దోచుకుంది దాచుకుంది అని మాట్లాడుతున్నారు గత ప్రభు పది సంవత్సరాలు.
ఏంటంటే బీజేపీ పరిపాలన దేశవ్యాప్తంగా బీజేపీ పరిపాలన చూస్తున్నాం కదండి. బీజేపీ పరిపాలన లేకపోవడానికి ఏముంది, ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు కదా. Congress ఎన్నో ఏళ్ళు చూసాము, ఇప్పుడు చూస్తున్నాము మళ్ళీ. బీజేపీని దేశం అంతా దేశాన్నంతా పాలిస్తుంది వాళ్లే కదా. వాళ్ళ వాగ్దానాలు ఎన్ని భంగమైనయో, ఇప్పుడు దేశంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో మనకు తెలియదా? దేశంలో ఆర్థికంగా సమస్యలు ఎంత పెరిగింది, నిరుద్యోగం ఎంత పెరిగింది మనకి తెలిసినే కదా ఇవన్నీ. ఇంకా తెలిసి కూడా మళ్ళీ రాష్ట్రంలో వస్తే ఏదో ప్రత్యేకంగా విడిగా ఏదో చేస్తాను అనుకుంటే నేను భ్రమ అనుకుంటున్నా అది.
రైట్ రైట్ గౌతమ్ గారు,
చెప్పండి.
రైట్. మొత్తం మీద కవిత మెయిన్.